హాయ్ అండి, ఈరోజు క్యారేజీలోకి బంగాళదుంప చిక్కుడుకాయ వండుతున్నాను. ఇది తీసుకేయచ్చు. చిక్కుడుకాయ, బంగాళదుంప, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు. స్టవ్ వెలిగించేసుకుని దాక పెట్టేసుకుందాను. నూనె పోసేసుకున్నా. పచ్చిమిరకాయలు వేసుకుంటున్నా. ఉల్లిపాయలు, కాసేపు మూత పెట్టుకుందాము మగ్గుతాకి. ఉల్లిపాయలు మగ్గుతాకి కాసేపు మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిపోని చిక్కుడుకాయలు వేసేసుకుంటున్నాం. బంగాళదుంప కూడా వేసేసుకుంటున్నాం. సాల్ట్ వేసేసుకుంటున్నాం. ఉప్పు మొత్తం కలిపేసుకుంటున్నాం. వేసేసుకున్నాం కండి చిక్కుడుకాయ బంగాళదుంప వేసేసుకున్నాక కాసేపు మూత పెట్టుకుందాం. చిక్కుడుకాయ బంగాళదుంప అయితే మగ్గిపోయింది. కారం అయితే వేసుకుంటున్నా. కారం కారం వేసేసి మొత్తం కలిపేసుకుని నీళ్ళు అయితే పోసేసుకుంటున్నా. టమాటా కూడా వేసేసుకుంటున్నా. ముందుగా వేస్తే చిక్కుడుకాయలు బంగాళదుంపలు మగ్గవనేసి లాస్ట్ని అయితే వేసుకున్నాండి. ఉడికితే మూత అయితే పెట్టేసుకుంటున్నా. కూర ఉడికిందో లేదో చూసుకుంటా, క్యారేజీకి లేట్ అయిపోతుంది. కూర అయితే దగ్గరగా ఉడికిపోయిందండి. చూడండి గ్రేవీగా ఎంత బాగుందో కూర. చిక్కుడుకాయ బంగాళదుంప సూపర్గా ఉందండి. చూడండి, చూస్తాకే బాగున్నాయి, తింటాకే ఎంత టేస్టీగా ఉంటుందో. కూర అయితే ఉడికిపోయిందండి. క్యారేజీ పెట్టేసుకుంటాను, టైం అయిపోతుంది.
వాళ్ళ అమ్మ నాన్న వస్తారంట, తీసుకెళ్ళిపోతారంట ఈరోజు.
తీసుకెళ్ళరా, చదువు చదువుపోదే.
వాళ్ళ అన్నీ వస్తే కానీ దీన్ని తీసుకెళ్ళరంట.
ఎక్కడ?
మా చెల్లి మా చెల్లిని తీసుకెళ్తున్నాడు ఈ రోజు ఇదే పని మా చెల్లిని. సరే అయితే జాగ్రత్త, టాప్లో వస్తావే. హాయ్ అండి, నిన్న వంటగది అది కడిగేసాం కదా, ఈరోజైతే గదులు కూడా కడిగేస్తున్నాను. వంటగదే పట్టేసింది నిన్న అంతమానం, అందుకే ఈరోజు గదులైతే కడిగేస్తున్నాను. ఆ టైప్ గదులు కూడా నీళ్ళు పోసేస్తే ఈ రెండు గదులు, ఈ గది అయితే కడిగేయాలండి. చింతలు చీపురు ఎలా తీసుకురమ్మా చిన్నపిల్ల. గదులు కూడా కడిగేసుకున్నాండి. కడిగేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాను. మరి చిన్న గదులండి, చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. గదులు కడిగేసుకుని నాకు వచ్చినయ్యో ముగ్గులు పెట్టేసుకున్నాను. ఈ గది కూడా కడిగేసుకున్నా, ఫ్యాన్ అయితే వేసేసుకున్నా, ఆరిపోతుంది.